వీటిని మా ఊరిలో గాలివాన తుప్పలు అంటారు. వీటి యొక్క పాలుతో పిన్నిస్కి పామి బుడగలు ఊదుతూ ఉంటాము. ఈ బుడగలతో మేము ఆడుకుంటూ ఉంటాము. వీటి యొక్క పాలును నొప్పులు ఉన్న చోట పాముకుంటారు. వీటి యొక్క పాలును మోకాళ్ళ నొప్పులకి చాలామంది వాడతారు.
చేప చేప.
వీడియోలో చూపించిన విధంగా మోకాళ్ళకు పాముకుంటారు. మా డాడీకి మోకాళ్ళ నొప్పులు వస్తుంటే నేను పాలు పాముతున్నాను. ఈ మొక్క పాలును మీరు కూడా ఒకసారి ట్రై చెయ్యండి.